మల్రెడ్డి అభిషేక్ రెడ్డి గారికి రావడం, ఆ విషయాన్ని నాకు తెలియజేయడం, నేను మా ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా గాంధీ భవన్లో మహిళా సంక్షేమానికి సంబంధించిన ఒక కార్యక్రమం నుండి ఆలస్యంగా వచ్చినాం. కానీ మీ అందరినీ ఉద్దేశించి ముఖ్యంగా హెచ్ఆర్ అందరినీ కూడా ఈరోజు ఇప్పుడే అభిషేక్ చెప్తుంటే 2500 పైచిలుకు అభ్యర్థులు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారని తెలియజేస్తారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను. వాళ్ళకు అనుకున్న ఉద్యోగాలు, వాళ్ళు ఏదైతే స్కిల్ నైపుణ్యం ఉందో వాళ్ళకు వచ్చి వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఒక అండగా ఆధారంగా ఆధారం పడి ఉండేటువంటి కుటుంబాలలో వాళ్ళకు ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, తెలంగాణ తెచ్చుకుంటే నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో. నియామకాలు అనే దాని మీదనే ఈరోజు మనం ఎంతో మంది పోరాటం చేసి మన తెలంగాణలో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఎందుకంటే నా పార్లమెంటే జనగాం దాకా ఉంది. ఈ పార్లమెంట్లో చాలా మంది తల్లిదండ్రులు ఇందాక అన్నయ్య చెప్పినట్టు వాళ్ళు ఆర్థికంగా ఎంతున్నా అన్ని దాచుకొని వాళ్లకు సుఖాలకు దూరం ఉండి 4 రూపాయలు చేసుకొని పిల్లల్ని మంచి అభివృద్ధిలో తీసుకురావాలని చెప్పి హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో పంపించి కోచింగ్ సెంటర్లలో వాళ్ళని చదివించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ కష్టాలు ఏంటో పిల్లలకు చెప్పకుండా ఇక్కడ సుఖంగా ఉండేదో చేసుకోవాలంటారు. మీరు కూడా ముఖ్యంగా మీరు నిరుద్యోగులు, మీరు పేరెంట్స్ మీద డిపెండ్ కాకుండా ఇలాంటి కార్యక్రమాలలో డెఫినెట్.